గ్రామంలో ఉన్నాం. సంగెం మండలం తీగ మొరానికి సంబంధించిన ఇక్కడ తీగరాజుపల్లిలో అక్రమాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. మనం ఇదే ఓరుగల్లు నైన్ నేషనల్ టీవీలో ఇక్కడ మొరానికి సంబంధించినటువంటి గుట్టు రట్టు చేసినాం. దాంతోపాటు ఇదే సరికొత్తగా ఈరోజు ఈ యొక్క ఎస్ఆర్ఎస్పి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు సంబంధించి కాలువ దగ్గర ఉన్నాం మనం. దానికి సంబంధించిన భూమిని ఇక్కడ ఒక ప్రజాప్రతినిధి అండదండలతో ఒక మాజీ సింగరేణి కొడుకు చేస్తున్నటువంటి వ్యవహారం మన ఓరుగల్లు నైన్ న్యూస్ ఛానల్ వారికి తెలియజేయడం జరిగింది. ఇక్కడ స్థానికులు దాదాపు ఇక్కడ ఎకరం భూమి దాదాపు అంటే దాని విలువ వచ్చేసి రెండు కోట్ల రూపాయల భూమిని ఆ యొక్క సింగరేణి మాజీ సింగరేణి ఉద్యోగి యొక్క ప్రభుత్వ ఉద్యోగి యొక్క కొడుకు కబ్జా చేసిందని మనకు తెలియడంతో మనం ఇక్కడే ప్రస్తుతం ఉన్నాం. మనం దాదాపు ఒక పక్క తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఉందో అది చెట్లను పెంచాలి, చెట్లను పెంచి వృక్షాలను చేయాలని కోట్ల బడ్జెట్ కేటాయిస్తున్నప్పటికీ ఇక్కడ మాత్రం ఈ ప్రబుద్ధుడు దాదాపు పెద్ద పెద్ద చెట్లను కొట్టేస్తూ ఈ యొక్క మొత్తం మనం ఇక్కడ ఇదే ప్లేస్ లో ఉన్నాం. ఓరుగల్లు నైన్ న్యూస్ ఛానల్ వరం మనం ఒకసారి చూడొచ్చు ఇక్కడ ఎంత ఘోరమైన ఇక్కడ ఆక్రమించుకుంటుండో ఇక్కడ మనం లైవ్ లో విజువల్ చూడొచ్చు. దాదాపు ఇక్కడ నుంచి దాదాపు ఒక పక్క పల్లె ప్రకృతి వనం కావచ్చు, దాని తర్వాత ఆ దానికి దాని తర్వాతనే వైకుంఠధామం, దాని ఇటు సైడ్ ఈ వెంచర్ ఈ యొక్క ఆక్రమణకు గురైనటువంటి భూమి పక్కనే అక్కడ ఒక గుడి ఉంది. ఆ గుడికి ప్లస్ ఈ యొక్క వైకుంఠధామానికి మధ్యలో ఇక్కడ ఈ యొక్క ప్రబుద్ధుడు అయితే మొత్తం దాదాపు ఎకరం భూమి రెండు కోట్ల భూమి ఆక్యుపై చేసేసి మొత్తం ఇక్కడ మనం మొరం కొట్టించుకున్న సంగతి అయితే మనం విజువల్స్ చూడొచ్చు. మనం ఒకసారి చూసినట్టయితే ఇక్కడ దాదాపు పెద్ద పెద్ద కొన్ని సంవత్సరాలుగా ఈ యొక్క చెట్లు అనేది దాదాపు ఒక ఇరవై సంవత్సరాల కిందట తెలంగాణ తెలంగాణ ఏర్పడక ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఆ హయాంలో దాదాపు కార్తీక వనం అని చెప్పేసి ఇరవై సంవత్సరాల కిందట ఇక్కడ వనానికి సంబంధించి ఇక్కడ పెట్టడం జరిగిందంట. ఇది ఈ విషయం కూడా ఇక్కడ స్థానికులు చెప్తా ఉన్నారు. ఆ కార్తీక వనానికి సంబంధించి దాన్ని కాపాడడానికి ఇద్దరు వాచ్మెన్లను కూడా అప్పుడు పెట్టేదని, దాంతో పాటుగా దాదాపు ఒక యాభై నుంచి అరవై మంది లేబరు ఆ వృక్షాలను కాపాడడానికి డైలీ ఇక్కడికి వచ్చేసి నీరు పోయడం కానీ దాన్ని రక్షించడం కానీ ఇలాంటి చేసేవారని చెప్తున్నారు. అయితే ఇప్పుడు మాత్రం ఇది ఒక ఎడారిలాగా మారిపోయింది. మనం ఆ లైవ్ లో చూడొచ్చు విజువల్స్. తెలంగాణ ప్రభుత్వం ఏమో ఒక పక్క ఇట్లాంటి బడ్జెట్ కేటాయిస్తుంది వృక్షాలను పెంచాలని చెప్పేసి మాత్రం, కానీ ఇక్కడ అధికారుల అండదండలతో ప్రజాప్రతినిధుల యొక్క ఆశీస్సులతో ఆ యొక్క సింగరేణికి సంబంధించినటువంటి ఆ యొక్క ఆ అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఆ ప్రబుద్ధుడు మాత్రం ఇక్కడ మనకు దాదాపు మనం ఒకసారి లైవ్ లో మనం విజువల్ చూడొచ్చు. అక్కడ మనం ఒకసారి చూడండి, ఇక్కడ ఎంత పెద్ద చెట్లు అయితే కొన్ని మీరు ఒకసారి మనం కూడా లైవ్ లో చూడొచ్చు. ఇక్కడ చెట్లు ఉన్నాయి, ఎంత పెద్ద పెద్ద చెట్లు అంటే దాదాపు ఆ కొన్ని సంవత్సరాల కిందట కొన్ని సంవత్సరాల కిందట ఇక్కడ సంవత్సరాల నుంచి ఉన్నటువంటి చెట్లను కొట్టేయడం జరిగింది. దీంతో పాటు పక్కన పొలాలు, ఇటు పక్కన వచ్చేసి దేవుని గుడి, ఇవన్నీ ఉన్న. నమస్తే, ఈరోజు వరంగల్ జిల్లా సంగెం మండలం తీగరాజుపల్లి గ్రామంలో ఉన్నాం. గతంలో ఓరుగల్లు నైన్ నేషనల్ టీవీ వారు ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఆర్ఎస్పి భూమిని ఒక మాజీ ఒక మాజీ ప్రజా ప్రజాప్రతినిధి ఆక్యుపై చేసుకున్న విజువల్స్, ఫొటోస్ మనకు ఆల్రెడీ ఇంతకుముందే ఓరుగల్లు నైన్ నేషనల్ టీవీలో చూపించడం జరిగింది. అయినా కూడా దానికి సంబంధించి దీంట్లో ప్రజాప్రతినిధుల హస్తం ఉందని, అలాగే ప్రభుత్వ అధికారులు భయపడుతున్నారా, మరి ఏం జరుగుతుందనేది దీని వరకు దీనిపైన చర్యలు తీసుకోవట్లేదు. ఒకవేళ కాబట్టి ఇక్కడ ఒకసారి మనం చూడొచ్చు, ఒకవేళ చర్యలు తీసుకోవట్లేదు కాబట్టి ఇక్కడ ఒకసారి మనం చూడొచ్చు. మన విజువల్స్ ఎన్ని రకాలుగా ఇచ్చినప్పటికీ మనకి ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఒక మొరంగు కుప్పలు కూడా మళ్ళీ పోయడం స్టార్ట్ చేసిండ్రు. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి అటు సైడ్ చూసుకున్నట్టయితే అక్కడ కూడా తవ్వకాలు జరిగినాయి. దాంతో పాటుగా మరి ప్రభుత్వం కానీ చట్టాలు కేవలం సామాన్య ప్రజలకే వర్తిస్తాయా, మరి ప్రజాప్రతినిధులకు కానీ ప్రభుత్వ అధికారులకు కానీ వర్తించమనేది ఇక్కడ ఇక్కడ ఉన్న తీగరాజపల్లి యొక్క గ్రామస్తులైతే చెవులు కొరుక్కుంటున్నారు. మరి దీనికి సంబంధించి ఇటు ప్రతిపక్షాలు కానీ, అలాగే ఇటు ఇక్కడ ప్రభుత్వ అధికారులు కానీ, మరి ప్రజాప్రతినిధులు కానీ ఎవరు కూడా ఇంత పెద్ద ఇంత పెద్ద వ్యవస్థ ఆక్రపై చేసుకుంటే ఇంతవరకు మాత్రం ఎవరు చూపించట్లేదు. దీని వెనుక మరి ఎవరి హస్తం ఉంది, ఎవరి వల్ల వీళ్ళు ఆగుతున్నారనే విషయాలు ఒక సస్పెన్స్గా మనకైతే తెలియజే ఇప్పటికి కూడా ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. త్వరలో దీంతో పాటు ఇప్పుడు మనం సంగెం డిప్యూటీ తహసీల్దార్ దగ్గరికి వెళ్తున్నాం, ఆయన వాయిస్ తీసుకుండడానికి వెళ్తున్నాం. మరి ఎందుకు ఇంత శ్వేతకన్ను చూపిస్తున్నారు అనే విషయాలు కూడా మిగతా వివరాలు కూడా ఇప్పుడు మనం సంగెం మండలం డిప్యూటీ తహసీల్దార్ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం.
మనం తీరాజపల్లిలో ఎస్ఆర్ఎస్పి భూమిని చదువు సంగతి మనందరికీ తెలిసిందే. ఇంతకుముందు మనం చెప్పినట్టు ఇప్పుడు మన సంఘం తహసీల్దార్ ఆఫీస్లో ఉన్నాం. ఇప్పుడు ఇన్ఛార్జ్ తహసీల్దార్ మనతోనే ఉన్నారు. మరి వాళ్ళు ఇంతకుముందు మనం ఓరుగల్ నైన్ ఛానల్ వారు ప్రసారం చేసింది కదా, దానికి సంబంధించి మరి ఏ చర్యలు తీసుకున్నారు, ఇప్పుడు కూడా తీసుకున్నారు, మనం ఆల్రెడీ పోయొచ్చాం కాబట్టి దాని మీద కూడా భవిష్యత్తులో ఎలాంటి కార్యాచరణ చేయబోతున్నారు, దాని మీద ఎలాంటి యాక్షన్ కార్యాచరణ చేయబోతున్నారు, దాని మీద ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు, మరి ఇన్ఛార్జ్ తహసీల్దార్ గారు మనతోనే ఉన్నారు. మరి వారు మాట్లాడుతున్నారు. సార్ నమస్తే, చెప్పండి సార్. ఇంతకుముందు మా ఓరుగల్ నైన్ టీవీ వారు ఎక్స్క్లూజివ్గా మీకు videos plus audio records plus అలాగే ఫొటోస్ మీకు పంపడం జరిగింది. మరి అప్పుడు యాక్షన్ ఏం తీసుకున్నారు? మేము ఇప్పుడు కూడా వెళ్ళి చూసి వచ్చాము, అక్కడ ఇంకా స్టిల్ నడుస్తూనే ఉంది. ఒకవేళ అదే నిజమైతే మీరు భవిష్యత్తులో కూడా ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
అక్కడ ఎస్ఆర్ఎస్పి సంబంధించిన ల్యాండ్ కబ్జా చేస్తున్నారనే ఈ ఓరుగల్లు నైన్ టీవీ తదితర ఇంకా ట్వంటీ ఫోర్ ఛానల్కి సంబంధించిన న్యూస్ టెన్లో కూడా పడింది. దానిపైనే మా ఆర్ఐ గారిని కూడా ఫీల్డ్కి పంపడం జరిగింది. జరిగి ఎంక్వైరీ చేసి తాత్కాలికంగా మీరు అసలు ఇది ప్రభుత్వానికి సంబంధించింది, ఈవెన్ ప్రభుత్వము లేదా ఎస్ఆర్ఎస్పి సంబంధించింది, అక్వైర్ చేయొద్దు అని చెప్పగానే ఆ సంబంధిత వ్యక్తి ఆ రోజు మాత్రం ఆపిండు. ఇప్పటి వరకు దాదాపు కామ్గానే ఉన్నాడు. మళ్ళీ మీరు చెప్తేనే ఈ విషయం తెలిసింది. దీన్ని వెంటనే మేము కన్సర్న్ ఏఈ వేణుగోపాల్ సార్కు వాట్సాప్ ద్వారా పంపడం జరిగింది. అతను ఆ రోజు హైదరాబాద్లో ఉన్నాడని మెసేజ్ కూడా పెట్టాడు. దానికి సంబంధించి మేము మర్నాడు వస్తాం సార్, చెకింగ్ చేసుకొని మీకు కూడా అవసరం ఉంటే జాయింట్ ఇన్స్పెక్షన్ కూడా అవసరం ఉంటే చూసుకుంటామని చెప్పారు. దానికి సంబంధించి మేము రెడీగా ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం. అంతా ఏదైనా వాళ్ళకి సహకారం అందించేందుకు మా తరపున మాత్రం మేము అతన్ని ఇంకా అక్వైర్ చేయకుంటున్నాం. మీరు ఇప్పుడే సమాచారం చెప్పింది కాబట్టి మళ్ళీ ఒకసారి పోయి దానికి సంబంధించిన రిపోర్టు కన్సర్న్డ్ ఎస్ఆర్ఎస్పికి ప్లస్ మా కలెక్టర్ గారికి కూడా రిపోర్ట్ పంపిస్తాం.
ఇది ఇన్ఛార్జ్ తహసీల్దార్ గారికి ఉన్నటువంటి సార్ మనకు చెప్పడం జరిగింది. ఇంతకుముందు కూడా మనం మన ఛానల్లో వేయగానే మనతో పాటు ఇంకా మిగతా ఛానల్స్ వేయగానే అక్కడికి వెళ్ళి వాళ్ళు పంపించడం జరిగింది, ఆపేశారంట. అయితే మనకి ఇది తెలియకుండా కూడా ఈ మధ్య కూడా మనం చూసాం, ఇప్పుడు కూడా ఈ మధ్యలో మళ్ళీ స్టార్ట్ చేశారని తెలిసింది. తెలియగానే మనం ఇప్పుడు వచ్చి మళ్ళీ కంప్లీట్ చేసాం కాబట్టి భవిష్యత్తులో కూడా వారు మరొక మరొకసారి వారు ఆర్ఐ కానీ మిగతా వారిని బట్టి కూడా వీరితో పాటు ఇరిగేషన్కి సంబంధించిన ఏ వారికి ఇన్ఫర్మేషన్ అయితే వెళ్ళింది. మరి ఇప్పుడు మనం ఇప్పుడు కావాల్సిన విజువల్స్ కూడా ఇస్తున్నాం కాబట్టి రేపు చర్యలు తీసుకుంటున్నాం. మరి అప్పటి వరకు చూస్తూనే ఉండండి ఓరుగల్లు నైన్ నేషనల్ టీవీ. నేను మీ రమేష్ బాబు, వరంగల్ జిల్లా.
Warangal exhibition.
Warangal exhibition.
Dubai, Malaysia దేశాల్లో నిర్వహించబడే ఎగ్జిబిషన్.
వరంగల్ చరిత్రలో మొట్టమొదటిసారిగా వరంగల్ పట్టణంలో S S under water fish tunnel exhibition.
రంగురంగుల చేపలు, రకరకాల చేపలు, వేలాది చేపలు, అరుదైన చేపల ఎగ్జిబిషన్.
అందమైన ముఖద్వారం, ఆకర్షణీయమైన ఫిష్ ఎక్వేరియంస్,
చేపల ఫౌంటైన్, అద్భుత ఫిష్ టన్నెల్లు వాకింగ్.
నూట యాభై రెండు వందల కేజీల అరుపమా చేపల ప్రదర్శన,
నలభై అడుగుల బావిలో మోటార్ బైక్స్ మరియు కార్తో అద్భుత విన్యాసాలు,
అందమైన షాపింగ్ ప్రపంచం,
అద్భుతమైన amusement rides,
food stalls, Delhi masala papad, Shimla మిర్చి, ఇంకా చిన్నపిల్లలకు టాయ్ గేమ్స్ వంటివి మిమ్మల్ని అలరిస్తాయి, ఆనందపరుస్తాయి.
కుటుంబ సమేతంగా విచ్చేయండి, ఎంజాయ్ చేయండి.
Warangal exhibition.
Warangal exhibition, Islamia ground, M G M ఎదురుగా, వరంగల్.
హన్మకొండ నగర వస్త్ర చరిత్రలో మునుపెన్నడూ కనీవిని ఎరుగని రీతిలో తక్కువ ధరల్లో లక్షలాది డిజైన్లతో అద్భుతమైన ఫ్యాషన్లతో ఐదు రాష్ట్రాల సంప్రదాయాల వస్త్ర ప్రపంచంగా నిలిచిన సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఇప్పుడు మన హన్మకొండలో. కొత్తదనం కోరుకునే షాపింగ్ ప్రియుల కోసం సరికొత్త ఫ్యాషన్ ప్రపంచం, అబ్బురపరిచే డిజైన్లు, అంతర్జాతీయ ఫ్యాషన్లు, నాలుగు లక్షలకు పైగా వెరైటీలు మీకోసం. బంగారు ఆభరణాలను చెన్నై ధరలకే మీకు అందించడానికి అతిపెద్ద జ్యువెలరీ సెక్షన్ మీకోసం. South India Shopping Mall, Old Proddatur Complex, Ashoka Hotel ఎదురుగా, మెయిన్ రోడ్, హన్మకొండ.